Hello viewers, నేను doctor Sumeena Reddy, gynaecologist and fertility specialist, Fertilica I V F, Hyderabad. ఇవాళ మనం ఆడవారిలో అధిక రక్తస్రావం ఎందుకు అవుతుంది, అంటే heavy menstrual bleeding ఎందుకు అవుతుంది అనే దాని గురించి మాట్లాడుకుందాం. Heavy bleeding అని ఎప్పుడు అంటారు, ఎంతవరకు అయితే అది నార్మల్ bleeding కింద పరిగణిస్తారో ఫస్ట్ తెలుసుకుందాం. నార్మల్గా మెన్సెస్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఫస్ట్ టూ త్రీ ఇయర్స్ ఎవరికైనా కూడా periods కాస్త ఇర్రెగ్యులర్గానే ఉంటుంది. దాని తర్వాత మెన్స్ట్రల్ సైకిల్ రెగ్యులర్గా సెట్ అయినప్పుడు నార్మల్ మెన్స్ట్రల్ bleeding ఫ్రీక్వెన్సీ అంటే ప్రతి twenty one days to thirty five days మధ్యలో periods వచ్చినప్పుడు దాన్ని నార్మల్ మెన్సెస్ లాగా కన్సిడర్ చేస్తాము. ఇందులో కూడా ప్రతి నెల ఆన్ అన్ యావరేజ్ త్రీ నుంచి సెవెన్ డేస్ మధ్యలో bleeding కావడం normal. And normal menstrual bleeding టైంలో ప్రతి స్త్రీ around fifty to sixty M L మధ్యలో బ్లడ్ లాస్ చూస్తూ ఉంటుంది. అండ్ ఈ మెన్స్ట్రల్ పీరియడ్ వేరియేషన్ ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ మధ్యలో ఉంటుంది. అంటే ఫోర్ టు ఫైవ్ డేస్ ముందర వచ్చినా లేట్ వచ్చినా కూడా దాన్ని నార్మల్ కిందనే పరిగణిస్తాం. మరి heavy menstrual bleeding అని ఎప్పుడు అంటాం? Heavy menstrual bleeding అంటే మీ సైకిల్ ఫ్రీక్వెన్సీ పెరగడం, అంటే twenty one to thirty five days మధ్యలో కాకుండా సపోజ్ మీ మెన్స్ట్రల్ bleeding ప్రతి ట్వంటీ ఎయిట్ డేస్కి వస్తుంది అనుకోండి, ట్వంటీ ఎయిట్ డేస్కి రాకుండా ప్రతి ఫిఫ్టీన్ డేస్కి ట్వంటీ డేస్కి రావడము. అట్లాగే bleeding డ్యూరేషన్ పెరగడం, అంటే మీరు నార్మల్గా ఫైవ్ డేస్ బ్లీడ్ అవుతుంటే ఫైవ్ డేస్ కాకుండా టెన్ డేస్ బ్లీడ్ అవ్వడము. అమౌంట్ ఆఫ్ bleeding మరీ ఎక్కువగా ఉండడం, సిక్స్టీ ఎంఎల్ కాకుండా హండ్రెడ్ ఎంఎల్, అంటే మీరు రోజుకి ఒక త్రీ ఫోర్ ప్యాడ్స్ చేంజ్ చేసే వాళ్ళు ఒక eight to ten pads change చేయవలసి రావడము. ఇటువంటివి ఏది ఉన్నా కూడా దీన్ని heavy menstrual bleeding కింద కన్సిడర్ చేస్తాము. ఇప్పుడు హెవీ మెన్స్ట్రల్ బ్లీడింగ్కి ఉండే ముఖ్యమైన కారణాలు తెలుసుకుందాం. ఈ heavy menstrual bleeding అనేది ఏ వయసులోనైనా చూడవచ్చు. అంటే చిన్న థర్టీన్ టు ఫోర్టీన్ ఇయర్స్ నుంచి ఒక forty five to fifty years మధ్యలో ఉన్న స్త్రీ ఎవరిలోనైనా కూడా heavy menstrual bleeding ఉండవచ్చు. ఈ హెవీ మెన్స్ట్రల్ బ్లీడింగ్కి ఉన్న ముఖ్యమైన కారణాలని మన ఫిగో క్లాసిఫికేషన్ కింద పామ్ కాయిన్ అనే ఒక నిమోనిక్తో పిలుచుకుంటాం. ఇందులో ముఖ్యమైన కారణాలు ఫస్ట్ది పాలిప్. పాలిప్ అంటే గర్భసంచి లోపలి పొరలో ఎక్కువ సెల్స్ పెరగడం ద్వారా ఒక ఎక్స్ట్రా కండ లాంటిది ఏర్పడి దాని వలన ఎక్కువ bleeding అవుతూ ఉంటుంది. ఇటువంటి పాలిప్స్ ఉన్న వాళ్ళలో చాలా మందిలో ఎటువంటి సిమ్టమ్స్ ఉండకపోవచ్చు. కాకపోతే కొంతమందిలో ఈ పాలిప్కి బ్లడ్ ఫ్లో ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళు పీరియడ్ టైంలో ఎక్కువగా బ్లీడ్ అవ్వడం చూస్తూ ఉంటాం.
Second reason adenomyosis. Adenomyosis అనేది ఒక మెడికల్ కండిషన్. మామూలుగా గర్భసంచి లోపలి పొరని మనం ఎండోమెట్రియం అంటాము. అట్లాగే గర్భసంచి గోడని మనం మయోమెట్రియం అంటాము. ఒకవేళ ఎవరికైనా గనక ఈ ఎండోమెట్రియం అంటే లోపలి పొరలో ఉండే సెల్స్ గర్భసంచి గోడ మధ్యలోకి మైగ్రేట్ అయితే, అంటే మయోమెట్రియం లోపల ఎండోమెట్రియాటిక్ డిపాజిట్స్ ఏర్పడితే దాన్ని అడినోమయోసిస్ అంటారు. ఇట్లా అడినోమయోసిస్ ఉన్న వాళ్లకు పీరియడ్ సమయంలో ఎక్కువ bleeding అవ్వటంతో పాటు తీవ్రమైన నొప్పి కూడా ఉంటుంది. నెక్స్ట్ కాజ్ లియోమయోమాస్ అంటే ఫైబ్రాయిడ్స్. గర్భసంచికి కణతులు ఫైబ్రాయిడ్స్ ఉండడం వల్ల ముఖ్యంగా ఈ ఫైబ్రాయిడ్స్ గర్భసంచి లోపలి పొర వైపు ఉన్నట్టయితే bleeding ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఫైబ్రాయిడ్స్ చాలా కామన్గా చూస్తాము. సుమారు ఒక ఫిఫ్టీ ఇయర్స్ ఏజ్ ఉన్న అమ్మాయిల్లో ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ మందికి ఒక చిన్న ఫైబ్రాయిడ్ లాంటిది తప్పకుండా కనిపిస్తూ ఉంటుంది. కాకపోతే ప్రతి ఫైబ్రాయిడ్ వల్ల bleeding ఎక్కువ అవ్వదు. ఓన్లీ bleeding ఎక్కువ అవుతున్న వరకు మట్టుకే సర్జరీ లాంటిది అవసరం పడుతుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ రీజన్ మ్యాలిగ్నెన్సీస్ అంటే క్యాన్సర్స్. మనకు ఎండోమెట్రియల్ క్యాన్సర్ ఉన్న వాళ్ళలో లేదా ఒవేరియన్ క్యాన్సర్ ఉన్న వాళ్ళలో కూడా కొన్నిసార్లు ఎక్కువగా bleeding అవ్వడం చూస్తూ ఉంటాము. అట్లాగే అడ్వాన్స్డ్ సర్వైకల్ క్యాన్సర్స్లో కూడా bleeding ఎక్కువగా చూస్తూ ఉంటాం. నెక్స్ట్ ఇంపార్టెంట్ రీజన్ కోయాగులోపతి అంటే మీ బ్లడ్ గడ్డకట్టడంలో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, కోయాగులోపతి అంటే వాన్ విలీబ్రాండ్ డిసీజ్, ఇటువంటి కోయాగులోపతీస్ ఉన్న వాళ్ళలో కూడా ఈ bleeding అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం. ముఖ్యంగా చిన్న వయసులో అంటే అప్పుడే మెన్సెస్ వచ్చిన అమ్మాయిలు, ట్వెల్వ్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్ అమ్మాయిల్లో ఎక్కువ bleeding చూస్తూ ఉంటే వాళ్ళలో కోయాగులోపతి ఉందా అని మనం చెక్ చేసుకోవడం ఎంతో important. Next important reason for heavy bleeding ovulatory disturbances అంటే ఎగ్ రిలీజ్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది పాలీసిస్టిక్ ఓవరీస్. పాలీసిస్టిక్ ఓవరీస్ ఉన్న అమ్మాయిల్లో కూడా irregular cycles, three four months periods రాకుండా ఉండి దాని తర్వాత periods వచ్చినప్పుడు ఒకేసారి Heavy Bleeding అవ్వడం చూస్తూ ఉంటాము. అట్లాగే ఒబేసిటీ, బరువు ఎక్కువ ఉన్నా, థైరాయిడ్ అబ్నార్మాలిటీస్ ఉన్నా, లేదా ప్రోలాక్టిన్ లెవెల్స్లో ప్రాబ్లం ఉన్నా వీళ్ళలో ఓవ్యులేటరీ డిస్టర్బెన్స్ వలన bleeding ఎక్కువగా చూస్తూ ఉంటాం. Next important reason endometrial causes అంటే గర్భసంచి లోపలి పొరలో ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా bleeding ఎక్కువగా చూస్తూ ఉంటాం.
నెక్స్ట్ ఇంపార్టెంట్ ఐట్రోజెనిక్, అంటే మీరు తీసుకుంటున్న మందుల్లో యాంటీకోయాగులెంట్స్ అంటే ఇకోస్ప్రిన్ కానివ్వండి, హెపారిన్ కానివ్వండి, వేరే మెడికల్ కండిషన్స్కి దేని వలనైనా మీరు బ్లడ్ థిన్నర్స్, యాంటీకోయాగులెంట్స్ తీసుకుంటున్నప్పుడు, హార్మోన్స్ సరిగ్గా వాడకపోయినా అంటే బర్త్ కంట్రోల్ పిల్స్, ఓసిపీస్ లాంటివి కానివ్వండి, ఐపిల్ లాంటివి కానివ్వండి, ఎక్కువగా వాడినప్పుడు కూడా Heavy Bleeding చూస్తూ ఉంటాం. ఫైనల్ రీజన్ అన్ఎక్స్ప్లెయిన్డ్ కాజెస్ అంటే ఏవీ మాల్ఫార్మేషన్స్, యూట్రైన్ అబ్నార్మాలిటీస్ ఇటువంటివి చూసినప్పుడు కూడా Heavy Bleeding అవుతూ ఉంటుంది. సో ఇట్లా మీకు నార్మల్ మెన్సెస్ లాగా కాకుండా అంతకంటే Heavy Bleeding అవుతున్నప్పుడు ఇట్లా Heavy Bleeding అవ్వడానికి చాలా రీజన్స్ ఉంటాయి. ఇవి ఏంటి అని తెలుసుకోవడానికి తప్పకుండా డాక్టర్ని సంప్రదించి ముఖ్యంగా కొన్ని మీ హిస్టరీ అంటే హెవీ బ్లీడింగ్తో పాటు ఇంకేదైనా సిమ్టమ్స్ ఉన్నాయా, నొప్పి ఎక్కువగా ఉండడము, లేదా పొట్టలో వాపు లాంటివి కానీ గడ్డలు లాంటివి కానీ ఉండడము, అట్లాగే పాలిసిస్టిక్ ఓవరీస్ ఉన్న వాళ్ళలో ఎక్కువగా యాక్నే, మొటిమలు ఉండడము, అన్వాంటెడ్ హెయిర్ ఉండడము, ఇటువంటి సిమ్టమ్స్ ఏమైనా ఉన్నాయా అని డాక్టర్ గారు చెక్ చేస్తారు. దాని తర్వాత కన్ఫర్మ్ చేయడానికి కొన్ని blood test, hormone test, ultrasound scan చేయడం జరుగుతుంది. కొన్నిసార్లు గర్భసంచి లోపలి పొర మరీ మందంగా ఉన్నప్పుడు హిస్ట్రోస్కోపీ, ఎండోమెట్రియల్ బయాప్సీ కూడా చేయవలసి రావచ్చు. అండ్ ఈ హెవీ బ్లీడింగ్కి ట్రీట్మెంట్ ఎట్లా ఉంటుంది? నార్మల్గా మీకు ఎందుకు Heavy Bleeding అవుతుంది అని తెలిస్తే ట్రీట్మెంట్ ఆ దాన్ని రెక్టిఫై చేయడానికి జరుగుతుంది. Simple methods like tablets, tranexamic acid, N S A I Ds ఇటువంటివి ఇవ్వడం ద్వారా bleeding కంట్రోల్ చేయవచ్చు. కొంతమందికి hormone tablets, twenty one day tablets ఇవ్వడం వల్ల ఓవ్యులేటరీ డిస్టర్బెన్సెస్ని కరెక్ట్ చేసి హెవీ బ్లీడింగ్ని ఆపవచ్చు. కొన్నిసార్లు గర్భసంచికి కణతులున్నా, గడ్డలున్నా, ఎండోమెట్రియోసిస్, అడినోమయోసిస్ లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే సర్జరీ అవసరం పడుతుంది. కొన్నిసార్లు ఎండోమెట్రియల్ బయాప్సీ చేసి క్యాన్సర్ ఏమన్నా ఉందా అని కూడా డయాగ్నోస్ చేయవలసి వస్తుంది. సో హెవీ బ్లీడింగ్కి ట్రీట్మెంట్ అనేది ఎందుకు Heavy Bleeding అవుతుంది, కాజ్ని రికగ్నైజ్ చేసి దాని ప్రకారం చేయడం జరుగుతుంది. కాబట్టి మీకు పీరియడ్స్ హెవీగా ఉన్నా, పీరియడ్ టైంలో నొప్పి ఎక్కువ ఉన్నా దాన్ని ఇగ్నోర్ చేయకుండా టైమ్లీ మంచి డాక్టర్ని సంప్రదించి ట్రీట్మెంట్ తీసుకోవడం మంచిది. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.